అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. ఈ మొక్కలు మన గార్డెన్లో పెరిగిన Bhringraj మొక్కలండి. ఈ భృంగరాజ్ని గుంటకలగరాకు అని, Keshraj అని కూడా అంటారండి. ఇప్పుడు ఈ ఆకులతో ఆయిల్ ఎలా చేసుకోవాలో ఈరోజు చూపించాలనుకుంటున్నానండి. రకరకాల పొడులు, ఇంకా రకరకాల పదార్థాలు కలపకుండా అచ్చంగా స్వచ్ఛమైన Bhringraj తైలం ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దామండి. జుట్టు బాగా ఎదగడానికి, హెయిర్ ఊడిపోకుండా ఉండడానికి, థిక్గా హెయిర్ రావడానికి, గ్రే హెయిర్ రాకుండా ఉండడానికి, పేను కొరుకుడికి, చుండ్రుకి, ఇలా ఎన్నో రకాలుగా పూర్వకాలం నుంచి ఈ భృంగరాజుని చాలామంది మన పూర్వీకుల నుంచి ఉపయోగిస్తూ వస్తున్నారండి. మన టెర్రస్ గార్డెన్లో కుండీల్లో ఈ మొక్కలు పెంచుతున్నానండి. నేను అప్పుడప్పుడు నెలకొక్కసారి అలాగా ఫ్రెష్గా ఈ ఆకులతోటి ఆయిల్ తయారు చేసుకుంటూ ఉంటాను. ఫలితం చాలా బాగుందండి. నేను ఉపయోగించి మాత్రమే మీతో చెప్తున్నానండి, ఏదో తెలుసుకుని చెప్పడం కాదు. నేను ఉపయోగిస్తున్నాను, మంచిగా ఉంది, రిజల్ట్స్ బాగా ఉందండి. ఇవి సరి అయిన Bhringraj మొక్కలండి. ఈ గుంటగలగరాకుని పోలిన మొక్కలు కూడా ఉంటాయి, జాగ్రత్తగా చూసుకుని తెచ్చుకోండి. ఈ ఆకులన్నీ ముందుగా కోసి శుభ్రంగా కడిగి రెడీగా ఉంచానండి. ఇవి మిక్సీలో వేసి మెత్తగా చేస్తున్నాను. గానుగ దగ్గర స్వచ్ఛమైన కొబ్బరి నూనె దొరికితే చాలా మంచిదేనండి. నేను మాత్రం ఈ పారాషూట్ ఆయిల్ మాత్రమే వాడుతున్నాను. పావు కేజీ ఆయిల్ తీసుకున్నానండి. ఈ గుంటగలగరాకు కూడా పావు కేజీ తీసుకున్నానండి. కాస్త ఎక్కువైనా మంచిదేనండి. అది పల్పుగా చేసి ఇప్పుడు ఆయిల్లో కలిపేసి స్టవ్ మీద పెట్టేసి మరగనివ్వాలి. హైలో పెట్టకూడదు, మీడియంలో మాత్రమే ఉంచి మరగనివ్వాలి.
ఈ చిటచిట తగ్గే వరకు కాయాలండి. ఇందులో ఉన్న తడి అంతా పోయి ఆ శబ్దం ఆగిపోతుంది. అప్పుడు స్టవ్ బంద్ చేయాలి. హైలో పెట్టకూడదండి, సిమ్లోనే ఉంచాలి. ఈ తడి అంతా పోయే వరకు, ఈ శబ్దం ఆగిపోయే వరకు, ఈ నురగ ఆగిపోయే వరకు ఇలాగే తిప్పుతూ ఉండాలి. ఈ నురగ ఇంకా తగ్గిపోవాలి.
చూసారా, శబ్దం తగ్గిపోతుంది, నురగ కూడా తగ్గిందండి చాలా వరకు. ఇంకా కొంచెం తగ్గే వరకు ఉంచాలి. ఆయిల్ వేడెక్కినట్లు అవ్వాలి, తడి ఉండకూడదు. చూడండి, సహజమైన మంచి కలర్ వచ్చింది, గ్రీన్ కలరు. ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయిందండి. ఆ కాస్త నురగ కూడా కొంచెం తగ్గే వరకు ఇంకొక నిమిషం ఉంచుదాము. ఇప్పుడు ఈ పల్పు, ఆకు పల్పు వేగినట్లు అవుతుంది. ఇంకొంచెం వేగనిచ్చేసి ఆ మరగడం తగ్గిన తర్వాత ఆయిల్ వేడెక్కుతోంది అనుకున్నప్పుడు కట్టేద్దామండి. ఒక్క నిమిషం ఉంచేసి కట్టేద్దాము. చూడండి, ఆయిల్ ఆకు బ్రౌన్ కలర్ వచ్చింది, పొగలు వస్తుంది చూడండి, ఆయిల్ పొగలు వస్తుంది, అంటే రెడీ అయినట్లు అన్నమాట. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నానండి. చూసారు కదా, ఆయిల్ కాగినట్లుగా పొగలు వస్తుందండి. ఆ శబ్దం అంతా తగ్గిపోయింది, తడి అంతా ఎవాపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఆకు కూడా వేగినట్లుగా అయ్యింది చూడండి. ఆయిల్ సహజమైన మంచి కలర్ లాగా వచ్చింది చూడండి, సహజమైన గ్రీన్ కలర్ వచ్చింది. ఇది అచ్చమైన స్వచ్ఛమైన Bhringraj తైలం అండి. ఎన్ని రకాల ఉపయోగాలు ఉంటుందో జుట్టుకి మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంత మంచి అంత మంచి అని చెప్పడం కాదండి, చాలా మంచిది అని ఇది పూర్వకాలం నుంచి ఉన్న ఆయిల్ కదా. ఇలా చేసుకోండి, మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చండి, ఏమీ కష్టం లేదు. ఈ ఆకు కూడా చాలా ఈజీగా పెరుగుతుంది. మా ఇంట్లో కుండీల్లో పెరిగింది, నేను అప్పుడప్పుడు ఇలా తీసి చేస్తూ ఉంటానండి. పిచ్చి మొక్కల్లాగా వేయకపోయినా పెరుగుతూనే ఉంటుంది, విత్తనాలు వేయకపోయినా కూడా పెరుగుతూ ఉంటుంది. కొద్దిపాటి మొక్కలు బయట నుంచి తీసుకొచ్చి పెట్టినా కూడా దాని నుంచి చాలా త్వరగా డెవలప్ అవుతుందండి. గాజు సీసాలో వడపోసి స్టోర్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత గాజు సీసాలో వడపోసి మీకు చూపిస్తానండి.
పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇలా వడబోసేసుకుని గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి అండి. ఇది పూర్వకాలం నుంచి ఉన్న Bhringraj తైలం, బ్రహ్మి ఆయిల్, స్వచ్ఛమైన ఎటువంటి కల్తీ లేని ఒక మంచి హెయిర్ ఆయిల్ అండి.
ఈ Bhringraj తైలంలో రకరకాల పొడులు ఇంకా రకరకాల పదార్థాలు కలిపి కూడా చేస్తూ ఉంటారు అండి. కానీ ఇది అచ్చమైన స్వచ్ఛమైన Bhringraj తైలం అండి, బ్రహ్మి ఆయిల్. మన గార్డెన్లో మనమే స్వయంగా ఈ Bhringraj ఆయుర్వేద మొక్కల్ని పెంచి ఇలా ఆయిల్ చేసుకుని మనమే ఉపయోగించుకుని మంచి ఫలితాలు పొందుతూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుంది అండి. ఇలాంటి ఆయిల్ మనకి మార్కెట్లో ఎంత డబ్బిచ్చినా ఎక్కడా దొరకదు. ఇంత అద్భుతమైన పూర్వకాలం నుంచి ఉన్న ఈ ఆయిల్ని మీరు కూడా తయారు చేసుకుని ఉపయోగాలు పొందుతారు అని ఆశిస్తూ ఈ వీడియోనండి.
సర్వే జనా సుఖినో భవంతు.